Telangana ఎన్నికల కోసం అభ్యర్థులపై కాంగ్రెస్ తుది కసరత్తు చేస్తోంది. గత 3 రోజుల నుండి కాంగ్రెస్ స్క్రీనింగ్ కమిటీ ఢిల్లీలో సమావేశమవుతోంది. తెలంగాణలో అన్ని నియోజకవర్గాలకు ఒకేసారి అభ్యర్థులను ప్రకటించాలా, 3 విడతల్లో జాబితా ప్రకటించాలా అనే అంశాలను కాంగ్రెస్ పరిశీలిస్తోంది. స్క్రీనింగ్ కమిటీ సమావేశాలపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రమేష్ అందిస్తారు.
కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి తెలంగాణ అభ్యర్థులకు సంబంధించి కసరత్తు తుది అంకానికి చేరుకుంటుంది. ఏఐసిసి ప్రధాన కార్యాలయంలోని కాంగ్రెస్ వార్ రూమ్లో కూడా అభ్యర్థులకు సంబంధించినటువంటి కసరత్తు గత 3 రోజులుగా కూడా కొనసాగుతుంది. స్క్రీనింగ్ కమిటీ ఢిల్లీలో 3 రోజులుగా కూడా సమావేశమవుతుంది. పార్లమెంటు సమావేశాలు తర్వాత అభ్యర్థులకు సంబంధించినటువంటి కసరత్తునైతే తెలంగాణకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. 119 నియోజకవర్గాలకు సంబంధించి 1006 దరఖాస్తులు వచ్చిన నేపథ్యంలో ఒకే దశలో ఒకేసారి కాంగ్రెస్ అభ్యర్థుల జాబితాను ప్రకటించాలా లేదా 3 విడతలుగా అభ్యర్థుల జాబితాను ప్రకటించాలా అనే దానిపై కూడా స్క్రీనింగ్ కమిటీ డిస్కషన్ చేస్తుంది. ఇప్పటికే 35 నియోజకవర్గాలకు కూడా సింగిల్ నేమ్తో అభ్యర్థులు ఖరారైన నేపథ్యంలో మొదటి జాబితాలో ఈ 35 మంది అభ్యర్థుల పేర్లను కూడా ప్రకటించేందుకు అవకాశం కనిపిస్తుంది. అయితే 119 నియోజకవర్గాలకు సంబంధించినటువంటి జాబితాపై కూడా ప్రస్తుతం కసరత్తు అయితే కొనసాగుతుంది. అన్ని నియోజకవర్గాలకు సంబంధించి ఒకేసారి జాబితాను ప్రకటించాలా లేదా ఓ సింగిల్ నేమ్తో ఉన్నటువంటి వాటిని మొదటి దశలో మిగతా వాటిని 2, 3 దశలుగా ప్రకటించాలా అనే దానిపై కూడా కాంగ్రెస్ సమాలోచనలు జరుపుతుంది. అయితే బీఆర్ఎస్ నుంచి బీజేపీ నుంచి ఇంకా చేరికలు ఉంటాయి అనే అంచనాల నేపథ్యంలో కూడా అభ్యర్థుల ఎంపిక, అదేవిధంగా జాబితాను ప్రకటించే అంశాలపై కూడా కాంగ్రెస్ ఆలోచనలు జరుపుతుంది. ముఖ్యంగా ఒకే కుటుంబానికి 2 టికెట్లు ఇచ్చే అంశంపై కూడా కొలిక్కొచ్చిన నేపథ్యంలో అభ్యర్థుల ఎంపిక, నియోజకవర్గాలకు సంబంధించి స్థానిక బలాబలాలు, అభ్యర్థుల సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి బలాబలాలు, క్యాండిడేట్కి సంబంధించినటువంటి శక్తి సామర్థ్యాలను అన్నిటిని కూడా పరిగణలోకి తీసుకొని ఈ అభ్యర్థుల జాబితా అయితే ఖరారు చేయబోతున్నారు. ఇప్పటికే హైదరాబాద్లో కూడా స్క్రీనింగ్ కమిటీ పలుమార్లు సమావేశమై అభ్యర్థుల జాబితాపై డిస్కషన్ చేసిన తర్వాత అధిష్టానానికి కూడా ఈ జాబితాను అయితే పంపించడం జరిగింది. ఈ నేపథ్యంలో ఢిల్లీ ఏఐసిసి నేతలతో పాటు రాష్ట్రానికి సంబంధించి పిసిసి చీఫ్ రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క లాంటి నాయకులు కూడా ఈ సమావేశాల్లో పాల్గొంటున్నారు. అభ్యర్థుల జాబితాను ప్రకటించడం ద్వారా ప్రజల్లోకి వెళ్ళడం సులువవుతుందా లేదా అభ్యర్థులకు సంబంధించి మరింత జాప్యం చేయడం ద్వారా కూడా ఎన్నికల్లో లాభిస్తుందా అనే అంశాలపై కూడా Congress party screening committee discussion అయితే కొనసాగుతుంది. వీడియో జర్నలిస్ట్ హరీష్తో రమేష్, హైదరాబాద్.